Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి కళ్యాణ్ల గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న దీరజ్ ప్రేమ అసలు ఏం జరిగింది? కళ్యాణ్ శ్రీవల్లిల గురించి దీరజ్ ప్రేమ ఏ నిజాన్ని తెలుసుకున్నారు? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం ఉదయాన్నే హడావిడిగా తన భర్త టిఫిన్ అమ్మడానికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్యం భర్త అక్కడికి వచ్చి, ఏమండో ఆవిడగారండి, లేట్ అవుతుంది, లేటుగా వెళ్తే మన కస్టమర్స్ అంతా కూడా వెళ్ళిపోతారు అని చెప్పగానే ఇక భాగ్యం, అబ్బో బోడి కస్టమర్స్, నువ్వు చేసే లక్షల వ్యాపారానికి వాళ్ళ కస్టమర్సు నీదో వ్యాపారము అని విసుక్కుంటూ ఉంటుంది. ఇక భాగ్యం భర్త, అట్ట కాదా ఆవిడగారండి, ఇప్పుడు మనం బ్రతుకుతుంది దీని మీదే కదా అని అంటే, సరే సర్లే అన్నట్టు చట్నీ గట్టిగా వేయకు, కాస్త నీళ్ళెక్కువ పోసి పలుచగా వెయ్యి, లేకపోతే రోజుకి కేజీలు కేజీలు పల్లీలు తేవలసి వస్తుంది, గుర్తుందా అని చెప్పగానే, అదేంటి ఆవిడ గారు చట్నీ బాగోలేకపోతే కస్టమర్స్ ఎలా తింటారు అని అంటే, అదంతా నాకు తెలీదు, ఇక రేపటి నుండి నీకు గట్టి చట్నీ కాదు, ఇలా నీళ్ళు చట్నీయే వస్తుంది అని భాగ్యం చెప్తూ ఉంటే అప్పుడే ఒక వ్యక్తి అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. ఆ వ్యక్తిని చూసి భాగ్యం చిన్న కూతురు, అమ్మ ఎవరొచ్చారో చూడు అని చెప్పగానే ఇక భాగ్యం ఎవరమ్మడు అని గుమ్మం వైపు చూస్తుంది. ఇక గుమ్మం వైపు చూడగానే భాగ్యం భాగ్యం భర్త అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అక్కడికి వచ్చింది ఎవరో కాదు, ప్రేమని ప్రేమ పేరుతో మోసం చేసిన కళ్యాణ్. ఆ కళ్యాణ్ కూడా ఎవరో కాదు, భాగ్యం కన్న కొడుకు. ఈ ట్విస్ట్ అయితే త్వరలోనే రివీల్ కాబోతుంది. అతన్ని చూసి భాగ్యం కోపంగా, రేయ్ మళ్ళీ ఎందుకొచ్చావురా, మేమిప్పుడు ప్రశాంతంగా బ్రతుకుతున్నాం, మాతో అవసరం లేదని తెగతెంపులు చేసుకొని వెళ్ళిపోయావు కదా అని చెప్పగానే అప్పుడు కళ్యాణ్ బాధపడుతూ, అమ్మా నన్ను క్షమించండమ్మా, ఆ రోజు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయాను, ఇన్ని రోజుల్లో నాకు కుటుంబం అంటే ఏంటో తెలిసొచ్చింది, అందుకే నీ కోసం, నాన్న కోసం, చెల్లెల కోసం మళ్ళీ వచ్చేసాను. ఇప్పటి నుండి నువ్వు చెప్పినట్టే వింటానమ్మా, నీ మాట గిరి దాటను, నన్ను నమ్మమ్మా అని కళ్యాణ్ అయితే భాగ్యంని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక భాగ్యం, ఏంట్రా ఇది మళ్ళీ కొత్త నాటకమా అని అంటే, లేదమ్మా ఈ నేను నిజంగా చెప్తున్నాను, నువ్వు ఏ పని చెప్పినా చేస్తాను, నువ్వు నా జీవితాన్ని నిలబెడతావనే నమ్మకం నాకుంది అని కళ్యాణ్ బాధగా అడుగుతూ ఉంటే భాగ్యం చిన్న కూతురు కూడా, అమ్మ ఒప్పుకోవే, అన్నయ్య తప్పు తెలుసుకొని వచ్చాడు కదా, మళ్ళీ మనల్ని వదిలిపెట్టి వెళ్ళను అంటున్నాడు కదా అని అంటూ ఉంటే భాగ్యం భర్త కూడా, అవునా ఆవిడగారండి, మన కొడుకుని మనం కాదనుకుంటే ఎలా చెప్పండి, వాణ్ణి క్షమించేయండి అని అంటాడు. ఇక భాగ్యం కూడా, సరేరా, ఈ ఈ ఒక్కసారికి నీ మాట నమ్ముతున్నాను, ఇంకొకసారి వెధవ వేషాలు వేశావు అంటే నీకు మాకు ఎలాంటి సంబంధాలు ఉండవు అని భాగ్యం చెప్తూ ఉంటే కళ్యాణ్ సంతోషపడుతూ, అమ్మా ఇక మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అని కళ్యాణ్ అంటూ ఇంట్లో అటు ఇటు చూస్తూ ఉంటాడు. అమ్మా ఏంటమ్మా పెద్ద చెల్లెలు శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళింది, కనిపించట్లేదే, ఏదైనా ఇంట్లోకి పాచి పనులకు వెళ్ళిందా అని అంటాడు. అది విని భాగ్యం కోపం వస్తూ, రేయ్ వెధవా ఏమనుకుంటున్నావురా, నా కూతురు పాచి పనులకి వెళ్ళడమేంటి, ఇప్పుడు అది గొప్పింటి కోడలు, గొప్ప ఇంటికి కోడలయ్యింది, అది ఇప్పుడు మహారాణిలా ఆ ఇంట్లో బ్రతుకుతుందిరా అని చెప్పగానే కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా మన పెద్ద చెల్లి గొప్పింటికి కోడలయ్యిందా, అలా ఎలా అయ్యింది, మనకి కూటికి కూడా గతి లేదు, అలాంటి ఇంటి నుండి వాళ్ళు ఆ సంబంధ మన సంబంధాన్ని ఎలా చేసుకున్నారు అని అంటే అప్పుడే భాగ్యం చిన్న కూతురు, అన్నయ్య అదొక పెద్ద స్టోరీ, అక్కని ఆ ఇంటికి కోడలు చేయడం కోసం మేము ఎన్ని అబద్ధాలు ఆడామో, ఎన్ని మోసాలు చేశామో, మొత్తానికి అటు ఇటు చేసి అక్కని ఆ ఇంటికి కోడలుగా పంపించేశాం అని చెప్పగానే కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా చెల్లి చెప్తుంది నిజమేనా, అంటే నువ్వు మోసం చేసి మన పెద్ద చెల్లిని గొప్పింటి కోడల్ని చేశావా అని అంటే, లేకపోతే ఈ భాగ్యం అంటే ఏమనుకున్నావురా, నేను ఇలాంటి ఇంట్లో బ్రతికాను అని నా పిల్లలకి కూడా అలాంటి సంబంధాలే చేస్తాను అనుకున్నావా, అందుకే నా పెద్ద కూతుర్ని గొప్పింటి కోడల్ని చేశాను, ఇంకొన్ని రోజులయ్యాక చిన్న కూతుర్ని కూడా అంతకంటే గొప్పింటికి కోడలిగా పంపిస్తాను, నువ్వు కూడా తిన్నగా ఉంటే నీకు కూడా ఒక గొప్పింటి అమ్మాయి భార్యగా వచ్చేలా అది తెచ్చే ఆస్తితోనే నువ్వు బ్రతికేలా చేస్తాన్రా, అది వినకుండా నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు అని చెప్పగానే ఇక కళ్యాణ్, అమ్మా నీ గురించి నీ టాలెంట్ గురించి తెలుసుకోలేక వెళ్ళిపోయానే, ఇక మీదట అలా చెయ్యను, నువ్వు ఏ పని చెప్పినా చేస్తాను అని చెప్తూ ఉంటే ఇక భాగ్యం సరే సరే అని చెప్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్, అమ్మా నేను ఒకసారి పెద్ద చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానమ్మా, చెల్లిని చూడక చాలా రోజులవుతుంది, అదంటే నాకు ఎంత ఇష్టమో నీకు కూడా తెలుసు కదా, దానికి కూడా నేనంటే చాలా ఇష్టం, ఒక అన్నగా దాని పెళ్ళి దగ్గరుండి చేయలేకపోయాను, కనీసం ఇప్పుడైనా వెళ్ళి చెల్లిని చెల్లి వాళ్ళ అత్తవారింటిని ఒక్కసారి చూసొస్తానమ్మా అని చెప్తూ ఉంటే ఇక భాగ్యం, ఏంట్రా నువ్విప్పుడు ఆ ఇంటికి వెళ్తే ఏం జరుగుతుందో తెలుసా, అసలే మాకొక కొడుకు ఉన్నాడు అని మీ చెల్లి వాళ్ళ అత్త వాళ్ళ దగ్గర దాచిపెట్టాము, ఉన్నట్టుండి ఇంత పెద్ద కొడుకు ఎలా ఊడిపడ్డాడని వాళ్ళు అడిగితే మీ అక్క ఏ సమాధానం చెప్తుందిరా అని అంటే ఇక కళ్యాణ్, లేదమ్మా లేకపోతే చెల్లినైనా ఇక్కడికి తీసుకురండి, నన్నైనా అక్కడికి పంపించండి అని కళ్యాణ్ బలవంతం చేస్తూ ఉంటాడు. ఇక భాగ్యం, సరేరా నువ్వు చెప్తే వినిపించుకోవడం లేదు కదా, నువ్వే మీ చెల్లి దగ్గరికి వెళ్ళి దాన్ని చూసేద్దువులే, కానీ నేను చెప్పినట్టు వెళ్ళాలి, నేను చెప్పినట్టే అక్కడ నడుచుకోవాలి అని చెప్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ కూడా సరే అంటారు. మరో పక్క వల్లి కిచెన్లో వంట చేసుకుంటూ ఉండగా అప్పుడే వల్లికి భాగ్యం ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రాగానే వల్లి పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మో ఏంటి ఈరోజు ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు అని అంటే అప్పుడు భాగ్యం, అమ్మడు నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, నువ్వు ఆ విషయం వింటే చాలా సంతోషపడుతూ ఎగిరి గంతేస్తావమ్మడు అని చెప్పగానే ఇక వల్లి, అవునా అమ్మా, ఆ ఏంటే ఆ విషయం చెప్పు అని అంటే అప్పుడు ఇక భాగ్యం, అదేనే మీ అన్నయ్య కళ్యాణ్ గాడు ఉన్నాడు కదా అని అంటే, ఉన్నాడమ్మా, కానీ ఇప్పుడు మనతో ఎక్కడున్నాడు, వాడు మనల్ని ఎవ్వరిని కాదనుకొని వెళ్ళిపోయాడు కదా, వాడు లేకుండా నా పెళ్లి జరిగింది అని నేను ఎంతో బాధపడ్డాను అని వల్లి అంటుంది. అప్పుడు భాగ్యం, ఇప్పుడు అలాంటి బాధలేవి పెట్టుకోకమ్మడు, ఎందుకంటే మీ అన్నయ్య మళ్ళీ మన కోసం వచ్చేశాడే అని చెప్పగానే వల్లి అయితే ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఏంటమ్మా ఏమంటున్నావే నువ్వు, అన్నయ్య వచ్చేశాడా, ఎప్పుడొచ్చాడు అని అంటే భాగ్యం ఆ వివరాలన్నీ కూడా వల్లితో చెప్తూ ఉంటుంది. ఇక అది విని వల్లి సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది.
ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా, ఇప్పుడే నాకు అన్నయ్యని చూడాలనుందే, కానీ ఎలా అని చెప్తూ ఉంటే ఇక భాగ్యం, నువ్వేమీ మీ అన్నయ్య మీద బెంగెట్టుకోకమ్మడు, మీ అన్నయ్యే మీ ఇంటికి వచ్చి నిన్ను మీ ఆయన్ని మీ అత్తవారింటిని చూస్తాను అంటున్నాడు అని చెప్పగానే వల్లి షాక్ అయిపోతుంది. ఏంటమ్మోయ్, నీకేమైనా మతి కాని పోయిందా? ఇప్పుడు అన్నయ్య ఇక్కడికి వస్తే మా వాళ్ళకి అనుమానం వచ్చేదు, వాడు ఇన్ని రోజులు లేడు, మనం కూడా ఒక అన్నయ్య ఉన్నాడని మా అత్తగారితో చెప్పలేదు, ఉన్నట్టుండి ఇంత పెద్ద అన్నయ్య ఎలా ఊడిపడ్డాడంటే నేను ఏ సమాధానం చెప్పనమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, ఇదిగో అమ్మడు, నువ్వేమీ టెన్షన్ పెట్టుకోకు, నేను అంతా ప్లాన్ చేసే పంపిస్తాను కదా, అక్కడ మీ అన్నయ్య ఎలా మాట్లాడాలి, మీ అత్తయ్య మామయ్య గారి దగ్గర ఎలా ప్రవర్తించాలి అన్నీ చెప్పి పంపిస్తాను, నువ్వేమీ టెన్షన్ పడకుండా మీ అన్నయ్యకి ఇష్టమైన వంటకాలన్నీ చేసేసేయ్ అని చెప్తూ ఉంటుంది. ఇక వల్లి, అలాగే అమ్మా, అన్నయ్య వస్తున్నాడు కదా, వాడికి ఇష్టమైనవన్నీ ఇట్టే చేసేస్తాను అని వల్లి సంతోషపడుతూ కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళిన వల్లిని చూసి వేదవతి, ఇదేంటి ఈ పిల్ల ఇంతసేపు మామూలుగానే ఉంది కదా, ఇప్పుడు ఏదో దొరికినట్టుగా అంత సంతోషపడిపోతుంది, మొహం అంతలా వెలిగిపోతుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వల్లితో, ఏంటమ్మా వల్లి అంత సంతోషంగా ఉన్నావేంటి అని అంటే అప్పుడు వల్లి, అవునత్తయ్య, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే మా అన్నయ్య వస్తున్నాడు అని చెప్తుంది. అది విని వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటమ్మా నీకు అన్నయ్య ఉన్నాడా? నువ్వు మీ చెల్లి అనే చెప్పింది కదా మీ అమ్మ, మరి అన్నయ్య ఎవరు అని అడుగుతుంది. అప్పుడు వల్లి, అత్తయ్య మమ్మల్ని క్షమించండి, మా అన్నయ్య చాలా రోజుల క్రితం మమ్మల్ని కాదనుకొని అమ్మ నాన్నతో గొడవ పెట్టుకొని అమెరికాకి వెళ్ళాడు, అక్కడే ఉండిపోయాడు. వాళ్ళు చెప్పిన మాట వినలేదు అని మా అమ్మ నాన్నలు కూడా వాణ్ణి లెక్క చేయలేదు. వాడిపై కోపంతోనే మాకొక అన్నయ్య ఉన్నాడు అని మీతో చెప్పలేదు అత్తయ్య. కానీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మా అన్నయ్య మా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చాడు, అందుకే నన్ను చూడాలని వస్తున్నాడు అత్తయ్య అని చెప్పగానే ఇక వేదవతి కూడా వల్లి మాటలు నమ్ముతుంది. అలాగా, అదేంటమ్మా పిల్లలు ఎక్కడ ఉంటే ఏంటి, మన పిల్లలు కాకుండా పోతారా, అయినా పెళ్ళప్పుడే ఒక మాట చెప్పుంటే బాగుండేది అని వేదవతి అంటూ ఉంటుంది. సరే మీ అన్నయ్యకి కావలసిన ఇష్టమైన వంటకాలన్నీ చేసేయి అని వేదవతి అంటుంది. మరో పక్క కళ్యాణ్ అయితే ఇక భాగ్యం చెప్పిన మాటలన్నీ కూడా విని అక్కడికి వచ్చిన తర్వాత ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అదంతా చెప్పి ఇక పంపిస్తూ ఉంటుంది. కళ్యాణ్ వల్లి ఉండే అడ్రస్ని తీసుకొని వెతుక్కుంటూ ఇక రామరాజు ఇంటికైతే బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అక్కడికి వస్తూ కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది నేను ప్రేమించి మోసం చేసిన ప్రేమ వల్ల ఇల్లు కూడా ఇదే వీధిలో ఉంది కదా, అంటే మా చెల్లి కూడా ఇదే వీధిలో ఉంటుందా అని కంగారు పడుతూ కళ్యాణ్ అయితే భయం భయంగానే వస్తూ ఉంటాడు. అక్కడికి వస్తూ ఉంటే ఇక వల్లి ఉండే ఇంటి అడ్రస్, ప్రేమ ప్రేమ ఇల్లు ఒకే దగ్గర ఉన్నాయని తెలుసుకొని కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఈ ప్రేమ ఇల్లు కూడా ఇక్కడే ఉంది కదా, వెంటనే ఎవరూ చూడకముందే నేను ఇంట్లోకి వెళ్ళాలి అని కళ్యాణ్ అయితే చాలా కంగారుగా ఇంట్లోకి వస్తాడు. కళ్యాణ్ ఇంట్లోకి వచ్చేసరికి రామరాజు, వేదవతి, శ్రీవల్లి మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇక కళ్యాణ్ ఇంటికి రాగానే రామరాజు, వేదవతి అతన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇక వేదవతి, ఎవరు బాబు నువ్వు, ఎవరు కావాలి అని అడిగితే అప్పుడు కళ్యాణ్, నా పేరు కళ్యాణ్ అండి, మా చెల్లి శ్రీవల్లి ఈ ఇంట్లోనైనా ఉండేది అని చెప్పగానే ఇక రామరాజుకి వేదవతికి అర్థమైపోతుంది. ఇక రామరాజు అయితే, ఏంటి బుజ్జమ్మ, ఎవరి అబ్బాయి అని అంటే, అదేనండి మన వల్లి వాళ్ళ అన్నయ్య అంట అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. అదేంటి బుజ్జమ్మ, మన వల్లి వాళ్ళకి ఒక చెల్లి మాత్రమే కదా ఉంటుంది, మరి ఈ అన్నయ్య ఎక్కడి నుంచి వచ్చాడు అని అంటాడు. అప్పుడు వేదవతి విషయం మొత్తం కూడా రామరాజుతో చెప్తూ ఉంటే రామరాజు కూడా నిజమే అని నమ్ముతాడు. ఇక కళ్యాణ్తో, ఏంటి బాబు నీకు ఎంత అమెరికాకి వెళ్ళాలని ఉంటే మాత్రం కన్నవాళ్ళని అంత బాధ పెట్టాలా? ఇప్పుడు చూడు మళ్ళీ దేనికైనా కూడా కన్నవాళ్లే గొప్ప అని వాళ్ళ దగ్గరికే చేరావు అని అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ కూడా, ఓహో మా చెల్లి మీ దగ్గర బాగానే మేనేజ్ చేసింది కదా, అంటే నేను ఇప్పుడు అమెరికా నుండి వచ్చిన అతనిలా నడుచుకోవాలన్నమాట అని కళ్యాణ్ కూడా రామరాజు వేదవతిలతో చాలా మంచిగా మర్యాదగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వల్లి హాల్లోకి వచ్చేసరికి తన అన్నయ్య కళ్యాణ్ని చూసి సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. అన్నయ్య ఎలా ఉన్నావురా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఈ చెల్లిని చూడాలని నీకు అనిపించలేదా అని ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే ఇక కళ్యాణ్ కూడా, సారీ అమ్మా, ఒక అన్నయ్యగా నీ పెళ్ళి దగ్గరుండి చేయాల్సినవన్నీ, కానీ పరిస్థితుల వల్ల అది కుదరలేదు. ఇక నుండి ఈ అన్నయ్య మీకెప్పుడు తోడుగా ఉంటాడు, ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడు అని కళ్యాణ్ కూడా వల్లితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ చాలా మర్యాదగా వినయంగా మాట్లాడడం చూసి రామరాజు వేదవతిలైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు, చూసావా బుజ్జమ్మ, భాగ్యం కొడుకు నిజంగా చాలా గొప్పవాడు. అమెరికాలో ఉంటున్నా కూడా తన అమ్మా నాన్నల కోసం, చెల్లెళ్ళ కోసం అక్కడ ఉద్యోగాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చాడు. మనకు ఉన్నాడు మన చిన్న కొడుకు, వాడికి ఒక బరువు లేదు, బాధ్యత లేదు అని ఇక రామరాజు ధీరజ్ గురించి తప్ తక్కువగా మాట్లాడుతూ ఉంటే వేదవతి, ఏంటండి ప్రతి విషయంలో మీరెందుకు చిన్నుని అలా మాట్లాడతారు అని అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ భోజనం చేసిన తర్వాత ఇక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక కళ్యాణ్ కాసేపు ఉండిన తర్వాత వల్లితో, అమ్మ వల్లి, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరుతూ ఉంటాడు. ఇక వల్లి కూడా, అలాగే అన్నయ్య, అమ్మని నాన్నని చెల్లిని అడిగానని చెప్పు, మళ్ళీ మీరంతా కలిసి మన ఇంటికి రండి అని అంటుంది. ఇక కళ్యాణ్ కూడా సరేనమ్మా అని అంటాడు. ఇక కళ్యాణ్ వెళ్తూ ఉంటే వల్లి కూడా కళ్యాణ్ వెనకాలే వెళ్తుంది. పెరట్లో ఇక ఎవరు లేనిది చూసి వల్లి కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటుంది. రే అన్నయ్య, ఇప్పటికైనా తిన్నగా ఉండరా, అమ్మ చెప్పినట్టు విను, నువ్వే చూస్తున్నావు కదా అమ్మ తన మాయ మాటలతో తన మోసం చేతలతో నన్ను ఇంత పెద్ద ఇంటికి కోడల్ని చేసింది. ఈ ఇంట్లో నేను మహారాణిలా బ్రతుకుతున్నాను. నువ్వు కూడా నాలాగా అమ్మ మాట వింటే నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుందిరా. అందుకే పిచ్చి వేషాలు వేయకుండా ఇంటి పట్టునే ఉండు, అమ్మ నాన్నలు చెప్పినట్టు చెయ్యి అని చెప్తూ ఉంటే ఇక కళ్యాణ్ కూడా, అవును వల్లి, ఏమో అనుకున్నాను కానీ అమ్మ మామూలుది కాదే బాబు, లేకపోతే మనమెక్కడా వీళ్ళెక్కడా, కూటికి గతి లేని మనం ఈ ఇంటి వాళ్ళతో తూగడమే కష్టమంటే మన అమ్మ నిన్ను ఏకంగా ఈ ఇంటికే కోడల్ని చేసేసింది. దీన్ని బట్టి నాకు అర్థమైంది, నా ఫ్యూచర్లో కూడా అమ్మ నా లైఫ్ను కూడా ఇలాగే సెటిల్ చేస్తుంది అని అని చెప్పి కళ్యాణ్ వల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ధీరజ్ అయితే అనుకోకుండా ఇంటికి వస్తాడు. ధీరజ్ ఇంటికి వచ్చి ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా పెరట్లో వల్లి కళ్యాణ్ మాట్లాడుకోవడం చూస్తాడు. ఇక వల్లితో కళ్యాణ్ మాట్లాడుతూ ఉండడం చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీడు కళ్యాణ్ కదా, వీడేంటి మా ఇంట్లో, వీడి అంతు తేలుస్తాను అని కోపంగా వెళ్తూ ఉంటే ఇక వల్లి ఇదిగో అన్నయ్య జాగ్రత్త అని మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ కళ్యాణ్ గాడు మా వల్లి వదిన అన్నయ్య అని అనుకుంటూ ఉంటాడు. ఇదేంటి, ఇది ఎలా సాధ్యం? ఆ కళ్యాణ్ గాడు పచ్చి మోసగాడు, తిరుగుబోతూ తాగుబోతూ, అలాంటి వాడు మా శ్రీవల్లి వదినకి అన్న అవ్వడం ఏంటి అని ధీరజ్ అయితే చాలా కంగారు పడిపోయి కోపంతో చూస్తూ ఉంటాడు. కళ్యాణ్ని ఇప్పుడే అంతు చూడడం కరెక్ట్ కాదని చెప్పి కళ్యాణ్కి కనిపించకుండా చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇక వల్లి కళ్యాణ్తో మాట్లాడి, సరే అన్నయ్య జాగ్రత్తగా వెళ్ళిరా, అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండు అని అంటుంది. కళ్యాణ్ కూడా సరేనమ్మా, ఈ ఇంట్లో ఇంత మంచి భోజనం దొరుకుతుంది అంటే రోజు వస్తూనే ఉంటాను అని కళ్యాణ్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలన్నీ విని ధీరజ్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇదేంటి, మా వదినని ఆ కళ్యాణ్ గారిని చూస్తే నాకేదో తేడాగా ఉంది. ఈ కళ్యాణ్ గారి మనస్తత్వం మా వదిన వాళ్ళ తీరు నాకు అస్సలు మ్యాచ్ అవ్వడం లేదు. లేదు, ఎక్కడో ఏదో జరుగుతుంది. ఈ వల్లి వదిన వాళ్ళ అమ్మగారు వాళ్ళ కుటుంబం మా కుటుంబాన్ని మోసం చేస్తున్నారేమో అనిపిస్తుంది. త్వరలోనే తేలుస్తాను అని అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటాడు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.